పెద్దపల్లి పట్టణంలో సిటీ ఫంక్షన్ హాల్లో వర్తక సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్తక సంఘంలో అధ్యక్ష, కార్యదర్శి, ఉపాధ్యక్షులుగా గెలుపొందిన నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. సంఘం బలోపేతానికి, సభ్యుల సంక్షేమం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ విషయంలో తన పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు.
సుల్తానాబాద్ స్వర్ణకార సంఘం పోలీస్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే గారు రైట్ హ్యాండ్ వీరి ఆధ్వర్యంలో జిల్లా కోశాధికారి, పట్టణ కోశాధికారి భాస్కర్ గారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం.
మరి ఈ ఎన్నికల ఎన్నికైనటువంటి రంగు శ్రీనివాస్ గారు కానీ, సోదరుడు రాజు గారు కానీ వారి వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయడం, మరి ఏదైతే ఇవాళ ఇది ఒక కులానికి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారం. మొదటగా నా సూచన ఏంటంటే శ్రీనివాస్ గారు కానీ, రాజు గారు కానీ, కార్య నూతన కార్యవర్గాన్ని కానీ, మన గతంలో పనిచేసినటువంటి కార్యవర్గానికి మరి మీ మీద పోటీ చేసి ఓటమి చెందినటువంటి వాళ్ళని కూడా మీరు కలుపుకొని మరి మీ సంఘాన్ని అన్ని విధాలుగా బలోపేతం చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మీరు ఆ రకంగా పనిచేసినప్పుడే మరి ఇవాళ నేను ఇక్కడికి వచ్చినందుకు నాకు ఒక తృప్తి మిగులుతుంది. కానీ ఇవాళ ఎందుకంటే నేనే మొత్తం దీనికి బాధ్యం, మరి మా ద్వారానే ఇది నడుస్తుంది, మళ్ళా వాళ్ళేమో వీళ్ళేమో అంటే అది రాజకీయ పార్టీలలో ఉంటుంది. కానీ ఇక్కడ కులంలో అట్లా ఉండదు. మీరు అందరు కలిసి ఉంటేనే కులం గట్టిగా ఉంటుంది, కులం పటిష్టంగా ఉంటేనే మీ వాళ్ళకు న్యాయం జరుగుతుంది. మరి ఎమ్మెల్యేగా నా నుండి కూడా ఇవాళ మీకు అనేక పోలీసు నుండి అనేక ఇబ్బందులు ఉంటాయి. ఆ అనేక ఇబ్బందులను మీరు ఏదున్నా కూడా నా దృష్టికి వచ్చినప్పుడు ఇవాళ బంగారం అమ్ముతూ ఉంటారు, బంగారం కొంటా ఉంటారు.